బంగ్లాదేశ్కి ఇది ఊహించిన షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ పై దాడి చేస్తుంది, పాకిస్తాన్ భారత్ రెండు కూడా యుద్ధ వాతావరణంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటారు, మన వాడికి ఎలాగో సపోర్ట్ ఉంది, తుర్కియా సపోర్ట్ ఉంది, అలాగే అమెరికా సపోర్ట్ ఉంది, చైనా సపోర్ట్ ఉంది అని బంగ్లాదేశ్ అయితే కొంచెం ఆనందంతోనే ఉంది, పాకిస్తాన్కి అన్ని విధాలుగా సపోర్ట్ ఉంది కాబట్టి. అది పక్కన పెడితే ఈ యుద్ధం ఇటు జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో ఈ రోహింగ్యాల్ని భారత్ పని పట్టేసింది. ఎలా పట్టిందంటే, పాకిస్తాన్ జాతీయులందరూ పాకిస్తాన్ వెళ్ళిపోండి, భారత జాతీయులందరూ పాకిస్తాన్లో ఉన్నటువంటి వారందరూ కూడా భారత్ వచ్చేయండి అని చెప్పడం జరిగింది కదా ఆ మధ్య. అదే ఉద్రిక్తత వాతావరణం ఈ దాడులకు ముందు జరిగినటువంటిది. అయితే ఒక్కొక్క రాష్ట్రంలో కొంత మంది పాకిస్తాన్ దొరికితే రోహింగ్యాలు విపరీతంగా పట్టుబడ్డారు. ముఖ్యంగా గుజరాత్లోనే 5,000 మంది రోహింగ్యాలు పట్టుబడ్డారు కదా. ఈ 5,000 రోహింగ్యాల్ని భారత ప్రభుత్వం ఏం చేసిందంటే, అంటే పాకిస్తాన్ వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించేసింది, కానీ రోహింగ్యాలను కూడా వదిలేసిందని చాలా మంది అనుకున్నారు. అటు దాడులు ఏవైతే ఉన్నాయో ఈ భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తత వాతావరణంలో అందరూ మునిగిపోయారు. ఈ సమయంలో చాలా మందిని, అంటే ఈ 5,000 మంది రోహింగ్యాలని కూడా గుజరాత్ నుండి మొత్తం అలాగా అస్సాం మీదుగా ఈ బంగ్లాదేశ్లోనైతే కలిపేయడం జరిగింది. అంటే ఇలా పశ్చిమ బెంగాల్లో చేస్తే మళ్ళీ కొన్ని ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి లేదా వ్యతిరేకత వస్తుంది కాబట్టి, ఎందుకంటే అక్కడ మమతా బేగం గారు ఉన్నారు కాబట్టి అస్సాం పంపించేసి అస్సాం నుంచి వీళ్ళందరినీ కూడా బంగ్లాదేశ్ పంపించేశారు. ఈ 5,000 మంది దగ్గర కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇది బంగ్లాదేశ్కి చెందినటువంటి వారు అనే ఒక పత్రాలు అయితే రెడీ చేసి పెట్టారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు బంగ్లాదేశీలే అని చెప్పడానికి రుజువులు ఉండాలి. ఆ రుజువులు కనుక లేకపోతే దౌత్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి అక్కడ దౌత్యవేత్తలు మన దౌత్యవేత్తలతో మాట్లాడి వీళ్ళు మా దేశం వాళ్ళు కాదు కాబట్టి వీళ్ళని మేము తీసుకోము అని మళ్ళీ మన వెనకాలే పంపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన దౌత్యవేత్తలు కూడా అన్ని రకాలైనటువంటి ప్రూఫ్స్ పట్టుకొని వీళ్ళనైతే బంగ్లాదేశ్లో కలిపే ఏర్పాట్లు అయితే చేసేశారు. అది మాత్రమే కాదు, ఏ ఏ రాష్ట్రాల్లోనైతే ఈ రోహింగ్యాలు ఉన్నారో వీళ్ళ కోసం సపరేట్గా భారత ప్రభుత్వం కొన్ని టీములు ఏర్పాటు చేసి వీళ్ళందరినీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు భారతదేశంలో బాగోలేదు, పరిస్థితులు చక్కబడ్డాక రావచ్చులే అన్న విధంగా ఎటువంటి రాద్ధాంతం జరగకుండా, ఎటువంటి నిరసనలు సెగ తగలకుండా వీళ్ళనైతే చాప కింద నీరులాగా పంపించే ఏర్పాట్లు అయితే చేసింది ఈ యుద్ధం జరుగుతున్నప్పుడే. ఎందుకంటే ఎన్ఆర్సీ తీసుకొచ్చినటువంటి ప్రతిసారి కూడా భారత ప్రభుత్వంపై నిరసనలు, రాస్తారోకులు, ర్యాలీలు జరుపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారు ఈ కుహనా మేధావులతో పాటు మన సెక్యులర్లు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అందుకని చాప కింద నీరులాగా ఈ విధంగా పంపించేశారు. ఇలా పంపించింది చాలా తక్కువే కావచ్చు, ఎందుకంటే కోట్లలో ఉన్నటువంటి వారిని వేలల్లో పంపించడం అనేది చాలా తక్కువే కావచ్చు. కానీ ఈ ప్రాసెస్ అనేది ఒకటి అర్థమవుతుంది కదా. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ తెలిస్తే మనం చాలా వరకు వీళ్ళని తన్ని తరిమేయడానికి అవకాశాలు ఉంటాయి. అందుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అస్సాంలో ఉన్నటువంటి వారిని కూడా కొంతమందిని పంపించేశారు. గుజరాత్ నుంచి అస్సాం, అస్సాం నుంచి కొంతమందిని పంపించేశారు. అస్సాంలో జైల్లో ఉన్నటువంటి వారిని కూడా పంపించేశారు. వీళ్ళు కాకుండా సముద్రం మార్గం నుంచి కూడా కొంతమందిని పంపించడం అయితే జరిగింది. ఈ యొక్క యుద్ధ వాతావరణంలో ఉన్నప్పుడే నేవీ కూడా ఇలాంటి వాటికి సపోర్ట్ చేసింది. ఎందుకంటే ఈ కలకత్తా, ఈ బంగ్లాదేశ్లో ఉద్రిక్తతలు అంత దినిగా లేవు కాబట్టి నేవీ ఏం చేసిందంటే ఇటు నుంచి వీళ్ళని పంపించే ఏర్పాట్లు అయితే చేసింది. ఇలా కొన్ని వేల మందిని అయితే రోహింగ్యాలని పంపించడం జరిగింది. అందులో కొంతమంది ఈ మయన్మార్కి చెందినటువంటి రోహింగ్యాలు కూడా ఉన్నారు. ఈ మయన్మార్ రోహింగ్యాలతో పాటు ఈ బంగ్లాదేశ్ రోహింగ్యాలు ఈ విధంగా దేశం దాటి వెళ్ళిపోతే ఈరోజు బంగ్లాదేశ్ షాక్ అయిపోయింది. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి రోహింగ్యాలు మొత్తం గనక వచ్చేస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందని దానికి తెలుసు. పైగా పశ్చిమ బెంగాల్ మన చేతికొస్తే 40-50 లక్షల మంది రోహింగ్యాల్ని తన్ని తరిమి వచ్చు అటువైపే.